హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తూ మీరు కూడా చాలా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈరోజు వీడియో ఏంటంటే మనం ఒక మంచి ప్లాంట్ గురించి, రోజుకో ప్లాంట్, దాని ఉపయోగాలు, దాన్ని ఎలా పెంచుకోవాలి ఏంటి అనే విషయాలు మనం రోజుకో ప్లాంట్ గురించి తెలుసుకుంటున్నాం కదా. మా గార్డెన్లో ఉన్న ప్లాంట్స్ గురించి నేను చెప్పబోతున్నాను. అయితే ఈరోజు ఏం ప్లాంట్ గురించి అని అనేసి అంటే మాత్రం ఒక మంచి ప్లాంటేనండి. ప్రతి ప్లాంట్ మనకు మంచిదేనండి. మనకు ఆహారాన్ని ఆరోగ్యాన్ని కల్పించేదే ప్లాంట్, మొక్క. ఆ మొక్కల్ని మనం ఎంత చక్కగా మనం ప్రేమగా, అభిమానంగా, ఇష్టంగా, కష్టం అనుకోకుండా పెంచితే దాని లాభాలు మనకు అలాగే ఉంటాయండి. అయితే ఈరోజు ఏ మొక్క గురించి అంటే వామాకు. వామాకు గురించి అందరికీ తెలుసు కదా. గార్డెన్లో పెంచేసుకుంటున్నాము, అప్పుడప్పుడు బజ్జీలు వేసుకుంటాము అనుకుంటారు. ఎక్కువ మందికి తెలిసింది వామాకు. ఇదిగోండి ఈ వామాకు, ఇది చూసారా? ఇది ఈ వామాకు అందరికీ తెలిసిన వామాకు. దీన్ని మనం చక్కగా బజ్జీలు వేసుకుంటాము, ఓకే. అది కాదండి ఈరోజు వీడియో, ఆ వామాకు కాదబ్బా, ఈ వామాకు. <laughs> చూడండి ఎంత బాగుంది. పాడైపోయిన కూజాలో అడుగు పాడైపోయింది. కూజాలో ఈ విధంగా చిన్న కొంచెం ప్లేట్ పెట్టేసి చిన్న కొమ్మ పెట్టాను అందానికి. ఎంత బాగుందో చూడండి. ఇది కూడా వామాకేనండి, కర్పూరవల్లి. ఇది కూడా కర్పూరవల్లి, దాని శాస్త్రీయ నామం కర్పూరవల్లి. ఇది కూడా వామాకేనండి. దీన్ని కూడా ఇలా అందమైన క్రోటన్లాగా ఉంది కదా, ఇది కూడా మంచి ఔషధ విలువలు కలిగిన వామాకండి. దీన్ని కూడా మనం చక్కగా ఆ వామాకుని ఏ విధంగా బజ్జీలు వేసుకుంటున్నామో దీన్ని కూడా బజ్జీలు వేసుకోవచ్చు. నేనైతే మాత్రం రసం చేసుకుంటాను. చారులోని చారు మరిగేటప్పుడు ఒక ఇన్ని ఆకులు వేసేసి మరిగిపోతుంది, దాన్ని తీసేసి తాలింపు వేసుకొని చక్కగా ఆ రసాన్ని ఎంజాయ్ చేస్తాం మనం. అయితే తాలింపులో కూడా రెండు ఆకులు దీన్ని వేస్తే మంచిగా ఫ్లేవర్ గుమ్మలు సాంబార్ కానీ రసం కానీ కర్రీస్ కానీ చేసుకోవచ్చు. బంగాళదుంప వేపుడును ఇది కలిపి ఫ్రై చేస్తే ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ఈరోజు ఈ మొక్కని మరి ఇది కూడా వామాకు అంటే దీన్ని వెరిగేటెడ్ వాము అంటారండి. వెరిగేటెడ్ వామాకు దీన్ని అంటారు. సేమ్ రెండు ఒకే ఫ్యామిలీ కాదు. ఆకు మాత్రం చూసారు కదా డిజైన్ ఎంత బాగుందో దీనికి. అది ఏమో మంచి స్మూత్గా లైట్ గ్రీన్ కలర్ వస్తే, ఇదేమో ఇంకా వైట్ షేడింగ్, ఇంకా అందానికి ఇంకా మెరుగులు దిద్దినట్టుగా ఆ గ్రీన్కి ఇంకొంచెం మెరుగులు దిద్ది పెయింటింగ్ వేస్తారు కదండి, ఇది ఇలా వేస్తే బాగుంటుంది, అది ఇలా వేస్తే బాగుంటుంది అనేసి ఆ విధంగా దీన్ని డిజైన్ చేసాడు భగవంతుడు మనకి ఇంకా బాగుండేలాగా. ఈ మొక్కను మాత్రం మీకు ఎక్కడ కనిపించినా కూడా చిన్న చూసారు, చిన్న పాటులోని పెడితే ఎంత అందమైన బుషీగా తయారైంది కదా. ఈ వామాకును మాత్రం ఎక్కడ కనిపించినా మీరు తీసుకొచ్చి చిన్న కొమ్మైనా పెట్టుకోండి, దాన్ని మీ రెసిపీస్కి వాడుకోండి. దీన్ని క్రోటన్ లాగా చూడకండి, క్రోటనే వాడకానికే చేసుకోవాలి. అయితే నేనేం చేస్తానంటే ఇది కుండీలో అందంగా ఉంది, చాలాసార్లు కోసాను. ఇదిగోండి చూసారు, ఇవన్నీ కూడా కోసాను నేను.
వాడేసాను. వాడేసినా కూడా మళ్ళీ మంచిగా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఎక్కువ కట్ చేస్తే పాడైపోతుందేమో. ఈ కూజాకి ఇది భలే సూట్ అయింది కదా, ఈ బ్రౌన్ కలర్ కూజా, వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్, ఈ ఆకు భలే బాగుంది కదా అనేసి కొయ్యబుద్ధి అవ్వట్లేదు. అలాంటప్పుడు ఏం చేయాలి మనం? మరో మొక్కను మనం ఎక్స్ట్రా పెంచుకోవాలి. దీని కొమ్మని తీసి మరో దాంట్లో పెడితే చక్కగా అది పెరిగిలోకి దీని చిన్న చిన్న ఆకులు వాడుకున్నాను నేను, చక్కగా కొమ్మలు ఆకులు వాడుకున్నాను. ఇప్పుడు మంచిగా పెరిగింది. కింద నేను అది ఎక్కడ పెట్టుకున్నానంటే మర్చిపోతుంటాను రోజు వామాకు కోసుకెళ్ళడం. అలాంటప్పుడు ఏం చేస్తున్నాను అనేసి అంటే ఒక కుండీలో, చిన్న కుండీలో పెట్టేసుకుని కింద పెట్టేసుకున్నాను నేను, కింద ఫ్లోర్లో పెట్టేసుకున్నాను. చక్కగా అప్పటికప్పుడు ఒక్కొక్క కొమ్మ ఇరిచి చక్కగా నాకు రసం కావాలన్నా ఏది కావాలన్నా చట్నీలు కావాలన్నా రోటి పచ్చడిలో కూడా వేస్తాను. ఇది ఓన్లీ ఈ ఆకులతోనే రోటి పచ్చడి చేసుకోవచ్చు. ఏం లేదండి, ఈ ఆకులు చక్కగా లైట్గా వేయించాలి, ఎక్కువ వేయించుకుంటే కొంచెం పచ్చి ఆకులు కూడా చేసుకుంటారు, ఇంకా మంచిగా బాగుంటుందని అనేసి. లేదు ఆ ఘాటు మీకు నచ్చినట్టయితే లైట్గా వేయించండి. తర్వాత పచ్చిమిర్చి శనగపప్పు అన్నీ వేయించి చక్కగా ఇది ఆకునేసి మనం వెల్లుల్లిపాయ చింతపండు కొంచెం చింతపండు వేసి చేసుకుంటే ఉంటుందండి ఆ చట్నీ. అన్నంలోకైనా ఇడ్లీ దోశ టిఫిన్లకి ఎంత బాగుంటుంది అనుకుంటున్నారు, చాలా చాలా బాగుంటుందండి. ఇంకో విషయం, ఈ వామాకుని, ఈ వామాకు అవ్వచ్చు, గ్రీన్ దైనా అవ్వచ్చు, దీన్ని చిన్నపిల్లలకు కూడా తేనె రాసి తినిపిస్తారండి, కఫాలు జలుబులు దగ్గులు పోవడానికి. అది ఇప్పుడు వచ్చేది రైనీ సీజన్ కాబట్టి మీరు ఇలాంటివన్నీ కూడా వాడండి. ఇంతకాలం పోనీ సమ్మర్లోని పోనీ ఎండల్లో పోనీ మొక్కలు పాడైపోవడమో అశ్రద్ధ చేయడమో ఏదో చేశారు, కానీ ఇప్పుడు మనం జూన్కి లాస్ట్ జూన్ ఎండింగ్కి వచ్చేసాం కాబట్టి అంటే అర్థం ఏంటి, సీజన్లో మనకు వర్షాలు స్టార్ట్ అయిపోతున్నాయి. వర్షాలు స్టార్ట్ అవుతున్నాయంటే మనకు వ్యాధులన్నీ ప్రబలే టైం అనమాట. కొత్త నీరు, ఎక్కడికక్కడ గడ్డి పుట్టేయడం, ఆ తేమ తేమగా ఉండడం వల్ల బ్యాక్టీరియా మనకి డెవలప్ అయిపోద్ది. అలాంటిది మనకి ఎదుర్కోవడానికి బాడీని సిద్ధం చేసుకోవాలి. మనం ఉదయం లెగ్గానే స్నానం చేసి మంచిగా అలాగ బాడీ నీట్గా చేసుకుంటున్నాము, లోపల కూడా దీనికి మంచి ఆహారాన్ని ఇస్తే ఈ వర్షాకాలంలో మంచిగా మనం ఎటువంటి వ్యాధులు బారిన పడకుండా మంచిగా హ్యాపీ హ్యాపీగా చేసుకెళ్ళచ్చు. నేను ఎప్పుడు వీడియో చేస్తే నాకు వెనకాల పక్షులు, కాకులు, పిచ్చుకలు ఏవో ఒకటి ఉంటాయండి. మరి దానికి కాపీరైట్ పడుతుందో ఏమో నాకైతే తెలియదు, కానీ కంపల్సరీ నేను వీడియో చేసేటప్పుడు కంపల్సరీ నా పక్షులు వచ్చి కుయికి అరుస్తాను. మీకు గమనించండి, లాస్ట్ వీడియోలో కూడా చిన్న చిన్న పెట్లు వచ్చి ఇక్కడ ఇక్కడ చేరి అరుస్తూ ఉంటాయి అనమాట. నేను వీడియో చేస్తుంటే అవి కూడా నాకు కోఆపరేట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. అయితే సరే, అదండి ఈరోజు వామాకు గురించి వీడియో. దీనికైతే పెద్ద ప్లేస్ ఇస్తే పెద్దది పెరుగుతుంది, చిన్న ప్లేస్లో పెడుతుంది చిన్నగా పెరుగుతుంది. దీనికి క్రోటల్లాగా అందంగా ఉంటుంది. మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఇదండి. మనకి ఇమ్యూనిటీని పెంచేది, జీర్ణాశయాన్ని క్లీన్గా చేసి మనకి మంచి ఆరోగ్యాన్ని పెంపొందించే మొక్క ఇది ఒక మొక్క అండి వామాకు. అందులో నేను ఎప్పుడు గ్రీన్ ఒకసారి ఇంతకుముందు వీడియో చేస్తాను, ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూడొచ్చు మీరు. ఇప్పుడు ఇది కూడా ఇది క్రోటన్ కాదు, ఇది వాడుకోవాలని తెలియచేయడం కోసమే ఈ వీడియో మీకు. దీన్ని చక్కగా అయితే మాత్రం నేను ఎక్కడెక్కడ పెంచుకున్నాను, ఇంకో దగ్గర కూడా నేను పెంచుకున్నానండి.
మా బుద్ధ భగవాన్ దగ్గర ఇలా కలర్ఫుల్గా పెడతానండి. అంటే ఇలాగ మెరూన్ కలర్ ఒకటి, ఇలాగ కాంబినేషన్ కలర్ ఒకటి. ఇది చూసారా మెరూన్ కలర్, ఇది కాంబినేషను, ఇది ఫుల్ గ్రీను, ఇదేమో ఇది ఒక రకం పింక్ షేడ్. అలాగా నాకు కలర్ కలర్లుగా పెట్టుకోవడం అన్ని ఆ సృష్టిలో ఎక్కువ కలర్స్ కూడా ఆకుల్లో ఉండవు కదండి. ఉన్న కాడికి ఈ విధంగా నేను ఇక్కడ ఈ బుద్ధ భగవాన్ వారి దగ్గర పెట్టుకుంటున్నాను. ఇక్కడ రాగానే స్మెల్ కూడా అలాగే వస్తుందండి, హాయిగా అనమాట. మీతో మాట్లాడుతున్నా కానీ ఈ స్మెల్ ఆస్వాదిస్తున్నాను. ఇది సువాసన, మంచి వాసన వస్తుంది. ఈ సువాసనలు కూడా మన ఊపిరితిత్తులకు మంచిది అనమాట. ఇలా మెడిసినల్ ప్లాంట్స్ తాలూకు ఇవి చూడడం వల్ల. ఆర్టిఫిషియల్ ఉంటాయి సెంట్లు, పెర్ఫ్యూమ్స్, తర్వాత ఏంటిది రూమ్ స్ప్రేలు, ఏంటంటో చాలా వాడతాం కానీ అవన్నీ కరెక్ట్ కాదు మనకి. అసలైన మనకి మంచి గుడ్ స్మెల్ ఇచ్చేది ఇవన్నమాట. మంచి నేచర్ నుంచి మంచిగా మనకు చాలా ఉన్నాయి. అదే మల్లెలు, జాజులు ఇవన్నీ కూడా సెంట్ ఆకసే ఏం సరిపోద్దండి వాటి దగ్గర. అలాగే మనం ఇలా మాట్లాడుకుంటే ఇంకెక్కడికో వెళ్ళిపోతుంది టాపిక్. ఈ రోజు ఏంటంటే వామాకు గురించి మీకు చెప్పాలనుకున్నాను, దీని రెసిపీస్తో చూపించాలనుకున్నాను. ఇంకో మొక్క కూడా పెంచుకుంటున్నాను రెండు. ఒక చిన్న కుండీలో కూడా చాలా అందంగా ఉంటుంది కదా, సరదా సరదాగా పెంచుతూ ఉంటాను అనమాట. అక్కడక్కడ పెడుతూ ఉంటాను. ఇదిగోండి ఇక్కడ హ్యాంగింగ్ పెట్టాను. ఇక్కడ అప్పుడు చిన్న మొక్కలు ఉండేవి, ఇక్కడ కింద ఇవన్నీ చిన్న మొక్కలు ఉండేవి. ఇక్కడ పెట్టాను చూడండి ఎంత బాగుందో. దీనికి గార్డెన్కి వచ్చిన వాళ్ళు అది కూడా చూడండి ఒకసారి. గార్డెన్కి వచ్చిన వాళ్ళందరికీ ఇది మొక్కలు ఇస్తూనే ఉంటాను. చాలామంది గార్డెనర్స్ ఇప్పుడు దీన్ని డెవలప్ చేసుకున్నారు. కాకపోతే నా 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 బాధ ఏంటంటే ఇది డెవలప్ చేయడమే కాదండి, పట్టుకెళ్తున్నారు, పెంచుతున్నారు, అబ్బా ఎంత బాగా పెరిగింది, ఎంత బాగా పెరిగింది అనుకుంటున్నారు. కానీ దీన్ని ఎంత బాగా యూజ్ చేసుకోవాలి, దీని హెల్త్ బెనిఫిట్స్ ఏంటంటే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. మీరు దీని హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకున్నట్టు నేను చెప్పింది కాదు, నేను ప్రతిరోజు వీడియోలో నుంచి ఒక్కొక్క ప్లాంట్ గురించి చెప్తున్నాను. ఆ చెప్పినప్పుడు మీరు దాన్ని గూగుల్లో సెర్చ్ చేయండి. నా మాట నమ్మి మీరు అస్సలు వాడొద్దు. నేను చెప్పిన ప్రతి మొక్క కూడా మీకు గూగుల్లోని దాని చరిత్ర అంతా వస్తుంది. అది మంచిది చెడుది ఏంటని కూడా ప్రతిదీ వివరంగా ఉంటుంది. గూగుల్లో సెర్చ్ చేయండి, చక్కగా వాడుకోండి. మీ ఆరోగ్యాన్ని మీ చేతుల్లోనే ఉంది. అది చక్కగా మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అనేసి అంటే ఎంత ఆనందం అండి. డాక్టర్ల చేతుల్లోకి వెళ్ళిపోతున్నాం మనం. ఆరోగ్యం కాపాడుకోవడానికి వద్దు, మన ఆరోగ్యాన్ని మన చేతుల్లో ఉంచుకుందాం. రోజు రోజుకో రెసిపీస్, రోజుకో ఒక రకం మెడిసినల్ ప్లాంట్స్, రోజుకోలాగా వాడుకుంటూ మనం ముందుకెళ్దాం. ఇంట్లో వాళ్ళు తినరండి, మీ ఇంట్లో వాళ్ళు తింటారు మాకు తినరండి అలా చాలా అనకండి. దయచేసి ఇంట్లో వాళ్ళకి అవగాహన కల్పించడానికి కొంచెం టైం తీసుకోండి, కొద్ది కొద్దిగా చేసి పెట్టండి. వామాకు రైస్ మెయిన్ మర్చిపోయాను నిన్న. వామాకు నైట్ అన్నం మిగిలిపోతే ఉదయం నేను దాన్ని సన్నగా ఈ ముక్కలన్నీ సన్నగా తరిగి చక్క వామాకు రైస్ చేసుకుంటాం కదా. వామాకు రైస్ కొట్టండి యూట్యూబ్లో చాలా వస్తుంది. జీలకర్ర రైస్, జీరా రైస్ అని మనం స్టార్ హోటల్స్లో స్టైల్గా పెడతారు. అవి ఏం కాదు, మనం ఈజీగా చేసి మిగిలిపోయిన రాత్రి మిగిలిన అన్నం ఉదయానికి ఉంది అంటే పులిహోరలు ఎలా కలుపుకుంటున్నామో వామాకు అన్నం కలుపుకోండి, ఉదయాన్నే తినండి. ఎంత మంచిదో చూడండి మీ హెల్త్కి, లోపల అంతా కూడా చాలా మంచిది మనకి. కాబట్టి దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ అన్నీ కూడా మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత మీరు వాడుకోండి. ఇది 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 ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నాకు తెలిసిన ఒక 4 విషయాలు మీకు చేరవేసాను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఏం చేయబోతున్నాను అనేసి అంటే, ఇప్పుడు వచ్చింది వర్షాకాలం కదా. ఈ వర్షాకాలంలోని ఆ కొంతైనా మనకు వర్షాలు పడేటప్పుడు ఆ నీటిని సేవ్ చేసుకొని దాన్ని ఒక మంచి ద్రావణం తయారు చేసుకున్నాను మొక్కలకు నేను. అదేంటో చూసేద్దాం పదండి. ఈరోజు వీడియో వామాకు మన మొక్కలకి వర్షాకాలంలో ఇవ్వాల్సిన మంచి లిక్విడ్ అనమాట. లిక్విడ్ మాన్యూర్స్ అనాలా, దాని ఫర్టిలైజర్ అనాలా. ఫర్టిలైజర్ అంటే అసలు కెమికల్స్ అంటున్నారు చాలామంది. అయితే ఫర్టిలైజర్ అనే పదము కెమికల్స్ అంటే యూరియాలు వాళ్ళ అన్ని ఫ్యాక్టరీల్లోని ప్రాసెస్ అయ్యేదాన్ని ఫర్టిలైజర్ అంటామండి. మీరు ఇది ఓన్గా మీ వేస్ట్తో మీరు చేసుకుంటున్నారు కాబట్టి ద్రావణం సరిపోతుందేమో అనిపిస్తుంది నాకైతే మాత్రం. అయి ఉండొచ్చు. మీకేమైనా ఈ విషయం గురించి తెలిసి చిన్న కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి, నేను క్లారిఫికేషన్ కోసం. ఓకేనా ఫ్రెండ్స్, పదండి. ఇప్పుడు ఏ ద్రావణం ఎలా కలెక్ట్, వర్షం ఎలా కలెక్ట్ చేసుకున్నాను, అది ఎలా నేను ఈరోజు నేను మొక్కలకి ఇచ్చుకుంటున్నాను, మంచి బూస్టింగ్ మొక్కలకి ఇవ్వబోతున్నాను. పదండి వెళ్దాం.
ఫ్రెండ్స్, వర్షం నీరు కలెక్ట్ చేసుకోవాలన్నాను కదా, అసలు ఎలా కలెక్ట్ చేసుకోవాలి అంటే మా గార్డెన్లో నేను ఎలా కలెక్ట్ చేసుకున్నానో చెప్తాను. అలాగే మీ గార్డెన్లో ఎలా అవకాశం ఉంటే అలా చేయండి. ఇక్కడ ఉంది కదా, సిమెంట్ మళ్ళీ కట్టించాము, దానిలో చక్కగా వాటరింగ్ చేస్తాను. వర్షం పడుతుంది, వర్షం పడినప్పుడు ఆ నీరంతా ఎక్సెస్ వాటర్ అంతా కూడా నాకు చూడండి, రాత్రి పడిన వర్షానికి ఇది నిండిపోయింది అనమాట. నిండిపోయి చక్కగా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇలా ఈ వాటర్ని మనం కంపల్సరీగా సేవ్ చేసుకోవాలి. మట్టిలో ఉన్న మంచి లవణాలు కూడా ఈ నీటిలోకి వస్తాయి. అందుకు ఈ నీటిని మాత్రం చుక్క కూడా వేస్ట్ చెయ్యం మేము. ఒక టబ్బు పెట్టి ఈ విధంగా పట్టుకొని వేస్తుంటాను. అయితే వర్షం నీటిని ఈ విధంగా మేము వర్షం పడినప్పుడు చాలా ఎక్కువ వస్తుందండి వాటర్. డైలీ ఏంటంటే కావాల్సినంత నీళ్ళు వేస్తాను కాబట్టి రావు అసలు మాకు. ఎక్కువగా వర్షం పడేటప్పుడు ఈ విధంగా కలెక్ట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ టబ్బు పెట్టాను, ఇందులోనేమో నేను వాటర్ క్యాబేజీ వేసాను. ఎంత బాగా పెద్ద పెద్ద సైజు వచ్చాయో చూడండి. ఇందులో కూడా నిండిపోయింది వాటర్, తీయకపోతే బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్ కూడా తీసేసి మనం చక్కగా మంచిగా ఇప్పుడు మొక్కలకి ఇమ్యూనిటీ ఇచ్చే ఎరువును తయారు చేసుకోవాలంటే ఇలాంటి నీటిలో కలిపితే చాలా చాలా బాగుంటుంది. చూస్తారు కదా, మేము ఎంత పైప్ లైన్ వేసి దానికి వాటర్ కలెక్ట్ చేసుకునే విధంగా మేము అరేంజ్ చేసుకున్నాము. ఇక్కడ ఈ రెండు, అలాగే ఇంకొక లైన్లో కూడా ఇంకొకటి ఉందండి, అది కూడా చూపిస్తాను పదండి. ఇక్కడ రెండింటికి రెండు బకెట్లు వచ్చింది. ఇంకొక దగ్గర అంటే మొత్తం మూడు వైపులు ఉంటుంది. అది యూ షేప్లో సిమెంట్ మళ్ళు ఉన్నాయి. ఆ మూడు దగ్గర ఒక్కొక్క దగ్గర కూడా మేము ఈ విధంగా మేము పైప్ లైన్ పెట్టుకున్నాము వాటర్ రావడానికి, ఎక్సెస్ వాటర్ అనమాట. ఇదిగోండి, ఇది సిమెంట్ మడి ఉంది కదా, దీనిలో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కూడా మాకు అవతల కొంచెం పైపులు పెట్టాము. ఆ పైపు నుంచి మొత్తం కలెక్ట్ అయ్యి ఇక్కడికి వస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చిందాన్ని ఇది ఒక టబ్బు నిండిపోతే ఇది కూడా పట్టుకెళ్ళి వంపేశాను, ఖాళీ అయిపోయింది. మళ్ళీ నిండినప్పుడు మళ్ళీ దీన్ని తీసుకుంటాము. డైలీ వాటరింగ్లో మాత్రం అయితే మాకు అసలు రాదండి, ఎందుకంటే కొద్ది కొద్దిగా వాటరింగ్ చేసుకుంటూ వెళ్తాను, బయటికి రాకుండా. ఏమైనా వస్తే డ్రాప్స్ పడుతుంది, డ్రాప్స్ పడితే స్లాబ్ పాడవకుండా ఉండాలి కదా అని టబ్బులు పెట్టుకుంటాం అనమాట. ఈరోజు ఎంత కలెక్ట్ చేసుకున్నానో. అయితే ఇదేంటనుకుంటున్నారు, వర్షం నీరు ప్లస్ కడుగు నీళ్ళు కూడా వేసాను అనమాట. కొంచెం మన రైస్ వాటర్, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు మన వంటగదిలో ఉంటాయి కదా, ఆ నీళ్ళు కూడా ఇందులో వేసాను. వర్షం నీరు వేసాను, మంచిగా కలుపుతున్నాను. ఈ రెండే కాకుండా ఇంకొకటి కూడా మొక్కలకు కలుపుతాను. అది కానీ చూస్తే ఇంకా ఆశ్చర్యమైపోతారు. ఈరోజు మొక్కలకి ఇంకా మంచి పండగేనండి, మంచి పండగ ఇలాంటి ద్రావణం.
వర్షం నీటిలో ఏది కలిపించినా కూడా దాని రిజల్ట్ అద్భుతంగా ఉంటుందండి. అయితే ఏం కలపబోతున్నాను అనేసి అంటే ఇంకొకటి వర్షం నీరు ఒకటి, కడుగు నీళ్ళు ఒకటి కదా, ఇంకొక మూడో ద్రావణం కలపబోతున్నాను. ఇది మా కంపోస్ట్ బిన్ను. ఈ కంపోస్ట్ కిచెన్ వేస్ట్ కంపోస్ట్, ఇది ఒక మట్టి లేయర్ వేస్తాను, ఒక లేయరు చెత్త వేస్తాము, ఒక లేయర్ మట్టి వేస్తాము, మళ్ళీ ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ మన కిచెన్ వేస్ట్, అలా లైన్ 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 పొరల పొరలుగా వేసుకొస్తే దీన్ని ఇలా నింపుకుంటాం అనమాట. అయితే దీనికి ఇలా నింపేటప్పుడు చుట్టూ కన్నాలు పెట్టుకున్నా ఓకే, కింద కూడా ఒక హోల్ పెడతాం కదా, ఆ హోల్ నుంచి ఆ రసం అంతా దిగుద్దండి. ఆ డస్ట్లో ఇప్పుడు ఈ కంపోస్ట్ బిన్లో ఉన్న కంపోస్ట్ రసం అంతా చూసారా ఎలా కలెక్ట్ అవుతుంది ఇక్కడ, నేను ఇలా కలెక్ట్ చేసుకుంటాను దీన్ని. ఇది మాత్రమండి మొక్కలకి అమృతమేనండి, అమృతం ఇచ్చినట్టే మనం. ఎందుకంటే అన్ని రకాల కూరగాయల తొక్కలు, ఆకులు అన్నీ వేస్తాం కదా, దాని తాలూకు రసం అన్నమాట ఇది. చూడండి ఎంత బాగుందో, చిక్కటి ద్రవంలాగా వచ్చిందండి. ఈ దీన్ని వాటర్లో కలిపిస్తే మొక్కలకి ఇంక అసలు ఏం కావాలండి, ఏ ఫర్టిలైజర్స్ సరిపోతుంది. ఎంత మీరు బయట ఎలాంటివి కొన్నా కూడా ఎంత బలమైతే అస్సలు రాదండి, అమోఘం ఇది మాత్రం. అసలు మీరు కంపోస్ట్ బిన్ కింద ఈ విధంగా పెట్టుకొని కలెక్ట్ చేసుకోండి. ఈ వాటర్ నిండినప్పుడు చక్కగా తీసుకొచ్చి మొక్కలకి ఇవ్వండి, చాలా చాలా బలం వస్తుందన్నమాట. ఒక్క చుక్క కూడా మీరు అసలు కింద వేస్ట్ చేయొద్దు, ప్రతి చుక్కని ఒడిసి పట్టండి, దీన్ని ఇలాగ వాడుకోండి. అయితే చెప్పాను కదా ఫ్రెండ్స్, వర్షం నీటిని మాత్రం చాలా బాగా అసలు కొంచెమైనా మీరు సేవ్ చేసుకుని వర్షాలు పడేటప్పుడు మీకు వీలైతే ఎక్కువగా పైప్ కింద పెట్టుకునే అవకాశం ఉంటే ఓకే, మాకు అలాగ అవకాశం లేదు కాబట్టి ఈ విధంగా నేను కలెక్ట్ చేసుకుంటున్నాను. వర్షం నీటిలో ఏది కలిపించినా కూడా అమోఘంగా పనిచేస్తుంది, ఎందుకంటే వర్షం నీటిలో ఉండే మంచి మంచి మినరల్స్ అన్నీ కూడా ఉంటాయి కదా. ఈ చిక్కటి ద్రవాన్ని ఈ విధంగా వేసి ఇప్పుడు ఈ వర్షం నీళ్ళు ప్లస్ మాకు 2 రోజుల నుంచి ఉంచిన కడుగు నీళ్ళు ద్రావణం, అదే బియ్యం రైస్ వాటర్ లిక్విడ్ అనమాట. అది కొంచెం 2 రోజులు ఉంచాను పులవడానికి. పులిస్తేనే అందులో మంచి బ్యాక్టీరియా డెవలప్ అయ్యి మొక్కలకి మంచిగా మన సాయిల్ గుల్లబారి మంచి ఎరువుగా తయారయ్యి మొక్కలకి మంచి పోషణని అందిస్తుంది అనమాట. అందుకు 2 రోజులు నానబెట్టిన కడుగు నీళ్ళు, వర్షం నీళ్ళు ప్లస్ మనం కంపోస్ట్ బిన్ కింద తెచ్చుకున్న ఒక టానిక్, బూస్ట్ లాంటి టానిక్, దీన్ని ఈ 3 కలిపి ఇప్పుడు నేను మొక్కలకి ఇస్తున్నాను. ఎంత బలం అంటే ఇలాంటి పైసా ఖర్చు లేని ద్రావణాల దగ్గర మనం బయట ఎంత ఖరీదు పెట్టి కొన్నా కూడా అది పనికిరాదు, వేస్ట్ అండి. అంత మంచి ద్రావణం ఇది. కాబట్టి మీరు ఎంతో కొంత వర్షాన్ని కలెక్ట్ చేసి దాంట్లో వర్షాకాలం కాబట్టి వర్షం నీటిలోని కొంచెం కలెక్ట్ చేసి ఇవ్వండి. ఇప్పుడంటే వర్షాలు పడేటప్పుడు కాకుండా ఆ నీరు కూడా 2 రోజులు నిల్వ ఉంచుకోవచ్చండి. కొంచెం మట్టి ఆరింది, ఈరోజు 2 రోజులు వర్షం పడలేదు అన్నప్పుడు మాత్రమే మీరు దీన్ని ఇవ్వండి. అంతేగాని వర్షం పక్క నుంచి మేఘాలు వేసి వర్షం పడుతుంటే పక్క నుంచి మనం లిక్విడ్ ఇమ్మన్నారు కదా అని ఇలా ఇచ్చేస్తుంటే వేస్ట్ అయిపోతుంది. మీరు పైనుంచి వేస్తే కింద నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. వర్షం పడేటప్పుడు అక్కర్లేదు, మా మొక్క చక్కగా కొంచెం మట్టి ఆరింది, మొక్క కూడా ఆరుతుంది, వర్షాలకి బాగా తడిచిపోయి ముద్ద అయిపోయింది అనేసి అనుకున్నప్పుడు ఆరినప్పుడు వెయ్యండి. ఇది ఈ నీరు కూడా వర్షం నీరేనండి. ఇది ఎలా కలెక్ట్ చేసుకున్నానంటే ఇది టబ్బు ఇలాగ ఓపెన్లో ఉండిపోయింది. తర్వాత బకెట్లు మగ్గులు అన్ని మేడల మేడ మీద ఉండిపోతాయి కదా మనకి.
అవి అలా ఉండిపోయినప్పుడు వాటిలో కూడా వర్షం నీరు పడుతూ ఉంటుంది. కొంచెం ఒక మగ్గులో కొంచెం నీళ్ళు నేను సేవ్ చేసుకుంటానండి. పట్టుకెళ్ళి వర్షం నీరు అంత నేను చాలా జాగ్రత్తగా దాన్ని నేను తెచ్చి ఇలా సేవ్ చేసుకుంటాను. ఎందుకంటే చాలా చాలా విలువైందండి వర్షం నీరు మాత్రం, అమోఘం, అద్భుతం. ఇప్పుడు కలిపిన ద్రావణాన్ని ఎంత రేషియో ఇవ్వాలంటే పెద్ద మొక్కలకు ఒక 2 మగ్గులు, చిన్న మొక్కలు కొంచెం కొంచెం చూసుకుంటూ ఇచ్చేయడమేనండి. పెద్దగా ఎక్కువ తక్కువని ఏమీ పర్వాలేదు.
ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా చూసాం కదా, లిక్విడ్ ఇచ్చాను, లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకున్నాము, అది మొక్కలకి ఇవ్వడం కూడా మనం నేర్చుకున్నాము. అయితే ఇప్పుడు నాకు టీలోకి ఆకులన్నీ అయిపోయాయి. ఇప్పుడు టీలోకి అసలు ఏ ఆకులు వాడతాను రండి చూద్దాం. ఇదిగోండి, ఇది ఇలాచీ ప్లాంట్ తెలుసు కదా, ఇది దీని గురించి ఒక వీడియో చేశాను నేను, ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. అసలు ఇది ఇలాచీ అంటారు కానీ ఇది ఇలాచీ కాదండి, ఇది ఇలాచీ కాదు. ఈ ఫ్లవర్ చూసారు ఎంత బాగుందా కదా, ఇది ఇలాచీ కాదండి, ఇది ఇలాచీ కాదు, తాయి జింగర్ దీని పేరు. దీని మంచి మెడిసినల్ ప్లాంట్. దీని గురించి ఒక వీడియోనే చేశాను ప్రత్యేకంగా నేను, ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు ఒకసారి ఈ ప్లాంట్ గురించి చూడండి. ఒక 4 ఆకులే తెంపుతున్నాను నేను, ఇది టీలో వేసుకుంటాను అనమాట. ఇవి టీకి మా ఇద్దరికి 2 ఆకులు వేస్తాను. మంచి స్మెల్, ఇలాచీ వేసిన స్మెల్ వచ్చేస్తుంది. ఇలాచీ పళ్ళు వాడక్కర్లేదు, బిర్యానీలు వేసుకోవచ్చు, టీలో వేసుకోవచ్చు చక్కగాను. ఇప్పుడు 4 ఆకులు కోసుకెళ్తున్నాను అనమాట. అలాగే లెమన్ గ్రాస్ కొంచెం, అంటే నాకు రోజుకు ఒక రకం టీ ఎంజాయ్ చేయడం అలవాటు అనమాట. మార్నింగ్ మార్నింగ్ ఒకరోజు ఇలాచీ ఆకులు, ఒకరోజు లెమన్ గ్రాస్, ఇది చాలు నాకు చక్కగా. ఇది ఒక 3 డేస్కి వస్తుంది నాకు, 3 పూటలకు వస్తుంది. అలాగే ఇక్కడ ఆల్ స్పైసెస్ ప్లాంట్ గురించి ఇంతకుముందు చెప్పాను కదా, ఇదిగోండి ఇది ఆల్ స్పైసెస్. ఇదంతా కూడా చిక్కుడా మొక్క కప్పేసింది, దీన్ని తీస్తాను, సపరేట్ చేస్తాను. ఇదిగోండి ఇది చూడండి ఎంత బాగుందో, ఇది స్మెల్ ఉంటుందండి. బిర్యానీకి చక్కగా నాన్ వెజ్ కర్రీస్కి, వెజ్ కర్రీస్కి అన్నిట్లో కూడా నేను వేసుకుంటాను. ఇది ఆకుకూరలకు తప్ప అన్ని రకాలకి వేస్తాను నేను. ఇదో 4 ఆకులు కోసుకెళ్తున్నాను. ఈ 2 బోర్ కొట్టాయి అనుకోండి, మసాలా టీ తాగాలి అంటే ఈ ఆకులు వేస్తాను. ఒక్కసారి ఈ టీ కానీ మీరు తాగారంటే అస్సలు వదిలిపెట్టరు. ఇవండి ఈ 3 ప్రజెంట్కి ఈ 3 రకాలు నేను చక్కగా కోసుకెళ్తున్నాను, చక్కగా టీలోకి వాడుకుంటాను. అలాగే కింద అప్పుడప్పుడు తమలపాకు కూడా వేస్తాను, తమలపాకు కూడా నేను చక్కగా టీలో వేసుకుంటాను, హ్యాపీగా తాగుతాను. ఫ్రెండ్స్ ఇదండి వీడియో. ఈరోజు వీడియో చూశారు కదా, మంచిగా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కొంతైనా యూజ్ అయింది అనుకుంటున్నాను. మీకు కొంతైనా యూజ్ అవ్వాలి, యూజ్ అయ్యి మీరు ఇవన్నీ తెలుసుకుంటూ ముందుకెళ్తూ నాలాగే గార్డెనింగ్ చేస్తూ మంచి మంచిగా ఈల్డింగ్ తీసుకుంటూ మీ ఇంటిని మీరే ఆరోగ్యంగా తీర్చిదిద్దుకోవడానికి ఇది ఒక ఉపాధి, ఉద్యోగం అనే చెప్తాను నేను. అది మాత్రం మీరు ఉద్యోగం చేయట్లేదని బాధపడకండి. ఉద్యోగం చేయని వాళ్ళు ఇలా గార్డెనింగ్ చేసేయండి. ఇంటికి కావాల్సిన కూరగాయలు, పళ్ళు, పువ్వులు అన్నీ మీరే పండించేస్తారు. అది ఒక ఉద్యోగం, అది ఒక ఇన్కమ్, మంచిది మనకి, ఎక్సర్సైజు. ఇవన్నిటికీ పోలిస్తే మంచి సేంద్రియ పద్ధతిలో పండిస్తున్న ఆహారం ఆరోగ్యానికి ఆరోగ్య నిధి మన మిద్దె తోట మాత్రం. దీనివల్ల ఫ్యూచర్లో హాస్పిటల్కి వెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఆ ఆదాయం కూడా మిగులుతుంది మనకి. కాబట్టి ఆహారము, ఆరోగ్యము, ఆనందం మన మిద్దె తోటలోనే. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే అక్కర్లేదు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, మరో మొక్క గురించి మీకు తెలియజేస్తాను. నేను మీ ఆదిలక్ష్మి. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి.